Kondaveedu కోట వైభవం. దాదాపు పదమూడు వందల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రోలయ వేమారెడ్డి అనేటువంటి కాకతీయ సామ్రాజ్యానికి చెందినటువంటి పాలకుడు, నాయకుడు ఈ యొక్క రెడ్డి రాజ్యాన్ని స్థాపించారు. మొదటగా రెడ్డి రాజులు అద్దంకిని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలన చేశారు. తరువాత అతి శత్రు శత్రు దుర్భేద్యమైనటువంటి ఈ యొక్క కొండవీడు కోటని స్థావరంగా చేసుకొని భూమికి దాదాపు పదిహేను పదహారు వందల అడుగుల ఎత్తులో ఉండేటువంటి ఈ యొక్క కొండవీడు కోటను స్థావరంగా చేసుకొని అత్యద్భుతమైనటువంటి కోట ప్రాకారాన్ని, కోటను స్థావరంగా ఏర్పాటు చేసుకుని లోపల మంచినీటి కోసం ఒక రెండు మూడు పెద్ద చెరువులను ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రెడ్డి రాజులు పదమూడు వందల ఇరవై ఐదు శతాబ్దం పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు వందల నలభై ఎనిమిది దాకా దాదాపు నూట ఇరవై సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించారు. తదుపరి విజయనగర రాజులు ఈ యొక్క రాజ్యాన్ని ఆక్రమించారు. తదుపరి సుల్తాన్లు, ఆ విధంగా ఫ్రెంచ్ వారు, ఆ విధంగా జరిగింది. ఈ యొక్క శిల్ప సంపద, అమోఘమైనటువంటి శిల్ప సంపద ఈ యొక్క రెడ్డి రాజ్యానికి సంబంధించింది. ఈ రాజ్యంలోని వారే శ్రీనాథ కవి సార్వభౌముడు. చూడండి, ప్రాకారాలు, ఆలయాలు ఇప్పటికీ శిథిలాలు చాలా చక్కగా ఉన్నాయి. ఈయనే ఈ యొక్క రాజ్య పాలకుడు, రాజ్య స్థాపకుడు వేమారెడ్డి. చూడండి, ఇక్కడ వెన్నముద్ద గోపాలస్వామి ఆలయాన్ని.
గత చరిత్రకు ఆనవాళ్లు.
కొండవీడు ప్రోలయ వేమారెడ్డి పరిపాలించినటువంటి రాజ్యం కొండవీడు. కొండవీడు వెన్నముద్ద గోపాలస్వామి ఆలయానికి వచ్చాం మనం. ఇది దాదాపుగా పద్నాలుగు పదిహేను శతాబ్దానికి సంబంధించినటువంటి ఆలయం. ఇక్కడ ప్రోలయ వేమారెడ్డి శ్రీనాథ సార్వభౌమ కవి పాలించినటువంటి కొండవీడు. ఈ కొండవీడు రాజ్యము సుభిక్షంగా ఉండేది. అద్దంకి రాజ్యాన్ని రా కేంద్రంగా పరిపాలించినటువంటి ప్రోలయ వేమారెడ్డి. ఈ యొక్క శిల్ప సంపద చాలా అద్భుతంగా ఉంది చూడండి. చాలా అద్భుతంగా మంచి కట్టడాలు. ఇలాంటి శిల్ప సంపదని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ గుర్తించి ఖచ్చితంగా ఇటువంటి శిల్ప సంపద మీద నిఘా ఏర్పాటు చేసి వీటిని పరిరక్షించి తర్వాతి తరాలకి అందజేయాలి. ఇది ప్రస్తుతానికి కొంత నిర్లక్ష్యానికి గురైందని చెప్పవచ్చు.
అవకాశం ఉన్నవాళ్ళు అందరూ కూడా వచ్చి చూసుకోగలరు. గత చరిత్రకు ఆనవాళ్ళు. ఆ కొండ మీదనే కొండవీడు రాజ్యం ఉంటుంది. దిగువ భాగాన ఈ యొక్క ఆలయం ఉంటుంది. Thank you all. Me Ramesh Acharya. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all. Me Ramesh Acharya.